వీళ్ళు ఒక మాట అంటా ఉన్నారు రేవంత్ రెడ్డి, ఏమంటున్నా వినండి. ఎవరిని వదల, దాడి చేసిన వాళ్ళను చేయించిన వాళ్ళని ఎవరిని వదలమని చెప్తా ఉన్నాడు. ట్వంటీ ట్వంటీ ఫార్మాట్కు కాంగ్రెస్ మారాలి, దేశంలో bjp హిట్ అవుట్ లేదా గెట్ అవుట్ పాలిటిక్స్ చేస్తోంది. కాంగ్రెస్ నేతల్లో హ్యూమన్ టచ్ ఉన్నందున అలాంటి రాజకీయాలు చేయలేకపోతున్నారు. పని ఉంటే bjp నేతలు ఎవరినైనా ఆలింగనం చేసుకుంటారు, పని ముగిసాక కనీసం తిరిగి కూడా చూడరు. కాంగ్రెస్ తన ఫార్మాట్ను మార్చుకోవాల్సి ఉందని ఒక రాజకీయవేత్తగా భావిస్తున్నా ఇప్పటికే కాంగ్రెస్ లీడర్లు టెస్ట్ ఫార్మాట్ ఫాలో అవుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫార్మాట్కు మారాల్సిన అవసరం ఉంది, ఫార్మాట్ను అప్గ్రేడ్ లేదా రీడిజైన్ చేసుకోవాలని రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. క్రికెట్ మ్యాచ్ గురించి చెప్తా ఉన్నాడు. ఫార్మాట్ ఈ ఈ టెస్ట్ క్రికెట్ ఆడితే మనం ముందర పడము, మన స్టైల్ అంతా మార్చుకోవాలి, మన వర్కింగ్ స్టైలు అది ఆ ఫార్మాట్ను కూడా చేంజ్ చేస్తేనే ఐదర్ రీడిజైన్ చేయాలి నార్ లేదా మనం మార్చుకోవాలి, ఏదో ఒకటి చేయాలని చెప్పి డిసైడ్ అయిండు అని చెప్పి అంటా ఉన్నాడు. అంటే ఇలా నాయకత్వం, నేను దీని వెనకాల ఉన్న అసలైన ముచ్చట చెప్తా, మీకు కూడా చాలా మట్టుకు గమనించి ఉంటారు, అర్థమై ఉంటుంది. ఒకసారి చూడండి, ఎటు పెట్టి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒంటరి అయిపోయాడు, ఒక్కడే అయిపోయాడు. దానికి కారణం ఏంటంటే ఈయన చెప్పడం ఏంటంటే మా వాళ్ళకు హ్యూమన్ టచ్ ఉంది కాబట్టి, హ్యూమన్ టచ్ అంటే మానవతా దృక్పథంతో మాత్రమే అంటే రాజకీయాలు చేస్తూ ఉన్నారు. సో ఇది పనికి రాదు, bjp వాళ్ళ లెక్క దొంగ నాటకాలు ఆడాలి, ఎవరినైనా ఆలింగనం చేసుకోవాలి, అవసరమైతే ఎవరినైనా కౌగిలించుకోవాలని చెప్పడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒకే ఒక్క అంతరార్థం ఏంటిదంటే రేవంత్ రెడ్డి పని చేసుకుంటూ పోతూ ఉంటే ఆయనని సపోర్ట్ చేసేటోళ్ళు తగ్గిపోయినారు. ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో గతంలో kcr ఉన్నప్పుడు ఒక్క kcr బయటకు వచ్చి చెబితే ఆ kcr కనుక ఎవరైనా విమర్శిస్తే పది మంది మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఒక పది మంది ఇట్లా ఒక అడ్డం గోడ లెక్క నిలబడతా ఉండే గతంలో. ఆయనకి మాట కూడా రాకుండా రీకౌంటర్లు వేయడానికి సిద్ధంగా ఉంటుండే, అప్పుడు అంత ఎదురుదాడు ఉంటుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి అది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాడు, కానీ అంత సప్పబడిపోయిన వాళ్ళని పెట్టుకున్నాడు. ఏం చేస్తాడు మరి? ఎప్పుడో ఎప్పుడో మనం చిన్నగా ఉన్నప్పుడు మంత్రులు అయ్యారు వీళ్ళు, దామోదర రాజనరసింహ, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, ఎప్పుడో పది పదిహేను ఏళ్ళ కింద ముచ్చట ఇదంతా, పది కూడా కాదు పదిహేను ఇరవై ఏళ్ళ కింద ముచ్చట. సో ఈ గ్యాప్ ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా అప్డేట్ కాలే, వాళ్ళు ఇంకా వాట్సాప్ లేని కాలంలో బతికిరాలంతా మంత్రులుగా. ఇప్పుడు వాట్సాప్ వచ్చేవరకంటే అంటే చెప్తున్నా నేను తేడా చెప్తున్నా, అప్పుడు ఏం లేకుండా టెక్స్ట్ మెసేజ్ కాలంలోకి వెళ్ళి ఇలా వాట్సాప్లోకి వస్తే మనం అప్గ్రేడ్ అవుతున్నామా అవుతలేమా? ఇప్పుడు కూడా ఇంకా WhatsApp normal text message style అనే వాళ్ళు ఉన్నారు అని చెప్పి ఆయన దాన్ని ఉదాహరణ ఇస్తూ చెప్పిండు. అది క్రికెట్కి ఉదరించిండు, అంటే క్రికెట్కి ఎగ్జాంపుల్గా చూపించిండు. టెస్ట్ ఫార్మాట్ పనికిరాదు, పక్కా మనం ట్వంటీ ట్వంటీ ఫార్మాట్లో కొడితే అన్ని సిక్స్లే రావాలని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. కానీ ఇక్కడ నష్టం ఏంటిదంటే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డిని ఒంటరి చేస్తే ప్రభుత్వానికే దెబ్బ అనే విషయాన్ని వాళ్ళు పసిగట్టట్లేదు. వాళ్ళు ఏమనుకుంటారు అంటే ఏముందిలే రేవంత్ రెడ్డి పోతే ఇంకొక రెడ్డి లేదా ఇంకొక ఆయన్ని పెడతారు, ప్రభుత్వం ఇది ఎట్లా అలవాటే కదా కాంగ్రెస్కి, గతంలో చాలా జరిగినాయి కదా. ఒకవేళ ఈయన ఫెయిల్ అయ్యిండని తెలిస్తే ముఖ్యమంత్రిని మార్చండి రా నాయన అని చెప్పంగానే ఇక్కడ ముఖ్యమంత్రిని మార్చేస్తారు కదా. మారిస్తే మా దాంట్లో ఎవరికైనా రాని ఎట్లుంటుందో తెలుసా, వాడు కాకపోతే సరిపోయి. చాలా మందికి ఎట్లుంటుందో తెలుసా, మా నలుగుట్లో ఎవరికి ఇచ్చినా సరే సార్ కానీ వానికైతే ఎక్కువ అనే టైప్ ఉంటారు అన్నట్టు కొంతమంది అనుకుంటారు అట్లా. ఇక్కడ కూడా అదే జరుగుతూ ఉంది సేమ్. మా సీనియర్లలో ఐదారుగురు ఇట్లలో ఎవరు ముఖ్యమంత్రి అయినా మాకు పర్లేదు కానీ రేవంత్ రెడ్డి అక్కర్లేదు అనే మాట కూడా వస్తుంది అతి త్వరలో, అదే కనిపిస్తూ ఉంటుంది. మీరు చూడండి ఈ మాటలోని అంతరార్థాన్ని నేను ఇప్పుడు ఇలా ఎక్స్ప్లెయిన్ చేసిన కదా, ఖచ్చితంగా ఇది ఆరు నెలల తర్వాతనో ఎనిమిది నెలల తర్వాతనో ఇది బయటికి వస్తుంది. ఆయన ఒంటరి చేసిండ్రు రేవంత్ రెడ్డిని, అంటే ప్రజల్లోంచి వస్తున్న వ్యతిరేకతని తీసుకొచ్చి మొత్తం రేవంత్ రెడ్డి మీదనే పెడదాం తప్ప మనం అది అంటించుకోవద్దని డిసైడ్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీకి కానీ లేదా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గాన్ని కానీ అంటించుకోకుండా ఏదున్నా ముఖ్యమంత్రి మీదకే తోసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల అసలుకే ఎసరైతుంది అనేది వీళ్ళకు కూడా తెలవాలి. ఆయన గుంజి పాడేస్తే ఏమవుతుందంటే అసలుకే ఎసరైతుంది, ఆయనతో ఎవరిని నమ్మకుండా పోతారు. అంతో ఇంతో నమ్మకం కలిగించినటువంటి రేవంత్ రెడ్డిని ఈ రాష్ట్ర ప్రజలు ఆదరించారు. ఇప్పుడు ఆయనను కూడా అధిష్టానం కనుక పక్కకు పెడితే ఆయన కాకపోతే ఎవరిని నమ్మదు. ఇక ఎవరిని పెట్టినా ఇది నడవదని తెలుసు. కా మల్లికార్జున ఖర్గేనే చెప్పిండు, అరే ఏడబడతాడ గ్యారంటీలు చెప్పి నాశనం పట్టకుర్ర నాయన, మీతో అయితేనే ఇయ్యండ్రి కానీ గ్యారంటీలు చెప్పకుండ్రి, దాని ద్వారా ఈ దేశంలో కాంగ్రెస్ తన ప్రభావాన్ని కోల్పోతుందని చెప్పిండు. ఇంకా నష్టం ఎక్కువ వాటిల్లుతుంది, మీరు చెప్తున్నారు విస్తున్నారు, తర్వాత గెలుచుకున్నా కూడా చేయలేకపోతా ఉన్నారని కర్ణాటక తెలంగాణను చూస్తే చెప్పొచ్చు. ఇచ్చిన గ్యారంటీలు ఇచ్చిన హామీలు అవి నెరవేర్చలేని విధానం చూసిన తర్వాత మల్లికార్జున ఖర్గే కనిపించింది. ఇలా హర్యానా రాష్ట్రంలో, మహారాష్ట్రలో ఇంకా భవిష్యత్తులో కాబోయే ఎన్నికలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన గ్యారంటీల దగ్గర జాగ్రత్త పడండి, మీరు గ్యారంటీలు ఇచ్చి కొంపలు ముంచకూడదని చెప్పిండు డైరెక్ట్గా. మీతో అయితేనే చేయండి, లేకపోతే ఏమవుతుందంటే వీళ్ళు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుందాం, కాంగ్రెస్ని దేశంలో అధికారంలోకి తీసుకొద్దాం అనుకుంటున్నప్పుడు ఇక ఇవన్నీ కూడా అడ్డంకులు అయిపోతాయి. ఇక ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం వ్యతిరేకత అయ్యేలా కాంగ్రెస్ తెలంగాణలో వచ్చేసింది వచ్చేసిందిగా పూర్వ వైభవం రాజశేఖర రెడ్డి పాలన, ఇందిరమ్మ పాలన అన్నారు. ఈ తొమ్మిది నెలల్లో అందరికి అర్థమైపోయింది. ఇది కాకుండా kcr ఉన్నా మళ్ళీ ఏదో ఉన్నకాడికి నడుస్తుండే కదా, ఆ రైతు బంధు పడుతుండే, లేకపోతే రుణమాఫీ అవుతుండే, మళ్ళీ వేయించుకుంటుంటే ఏదో అని రైతులల్లా అట్లే ప్రజలల్లా అనుకునే కాడికి తీసుకొచ్చేసారు ఈ పది నెలల్లో. ఇది రావద్దంటే ఇది రావద్దంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమనుకుంటా ఉన్నాడంటే టెస్ట్ మ్యాచ్ ఆడకుర్రా నాయన, ట్వంటీ ట్వంటీ ఆడి నన్ను కాపాడుర్రి ప్రభుత్వాన్ని కాపాడురని చెప్పడానికి ఆయన ప్రయత్నం చేసిండు.